నమస్తే అండి. చాలా మంది అడుగుతున్నారండి డ్రై హెయిర్ వీడియో పెట్టండి అనేసి, అందుకోసం అనేసి ఈ వీడియో తీస్తున్నాను. జుట్టుకున్న తడంతా గానీ టవల్తోనే తుడిచేసి ఆరబెట్టుకుంటాం అనమాట. ఎండలో ఎక్కువసేపు ఆరబెట్టుకున్నామంటే తొందరగా తడి అనేది ఆరిపోతుందండి. స్నానం చేసిన తర్వాత మొత్తం జుట్టు అంతా గానీ ఆరబెట్టేసుకున్నాము. ఇంత పొడవు జుట్టు కానీ మాకేం తొందరగా పెరిగిపోలేదండి, చాలా టైమే పట్టింది. మేమంతా గానీ చిన్నప్పుడు బయట దొరికే ఆయిల్ అయితే వాడలేదండి. ఇంట్లో మా అమ్మ కొబ్బరిని ఎండబెట్టి మిల్లు నుంచి తెయించిన ఆయిల్తోనే ఈ విధంగా ఆయిల్ తయారు చేసి మాకు పెట్టేదనమాట. మేము ఒకరిద్దరం కాదండి, 5 మంది ఆడపిల్లలు కాబట్టి ఇంకా బయట నుంచి ఆయిల్ అంతా గానీ తెప్పించలేదు, ఇంట్లోనే ఆయిల్ చేసేది. తలకు షాంపూలు కానీ బయట నుంచి ఏం తెచ్చేలేదండి. కుంకుడుకాయలు కానీ చీకాయలు కానీ మిల్లుకి తీసుకెళ్లి ఆడించుకొచ్చి వాటినే వాడుకునే వాళ్ళం అప్పుడు మేమందరం. కానీ మాకందరికి కానీ జుట్టు బాగా నల్లగా పొడవుగా ఒత్తుగా వచ్చింది. ఇంకా ఈ మధ్య ఆయిల్ తయారు చేసుకోవడం కొంచెం ఒళ్ళు బద్ధకం అయ్యేసి షాపులో ఉన్న ఆయిల్ వాడడం వల్ల జుట్టు మొత్తం అంతా ఊడిపోయి చుండ్రు అన్ని వచ్చాయన్నమాట. మళ్ళీ స్టార్ట్ చేసాం ఆయిల్ని ఏ విధంగా తయారు చేయాలనేసి. ఆయిల్ అయితే తయారు చేశానండి. ఆ ఆయిల్ని తయారు చేసి పెట్టడం వల్ల జుట్టు అయితే ఊడడము తగ్గింది, పొడవుగా పెరగడము, చుండ్రు అన్ని అయితే కంట్రోల్ అయ్యాయి. మనం తీసుకునే ఆహారం కానీ చాలా మంచిగా ఉండాలండి. అప్పుడే మనకు జుట్టు ఆరోగ్యంగా పొడవుగా ఒత్తుగా నల్లగా పెరగడానికి ఉపయోగపడుతుంది. స్నానం కానీ గోరువెచ్చగా ఉన్న నీళ్ళతో స్నానం చేసుకోవాలి. షాంపూ వచ్చేసి డైరెక్ట్గా వేసుకోకూడదండి, షాంపూను మగ్గులోకి కలుపుకొని వేసుకోవాలి. కుంకుడుకాయలు అయినా అనుకో నైట్లో నానబెట్టుకునేసి మనం ఉదయాన్నే తలస్నానానికి ఉపయోగించుకోవచ్చు కుంకుడుకాయలు కానీ షికాయ కానీ. షాంపూ అయితే మగ్గులో కలుపుకొని తలస్నానం చేసుకోండి. స్నానం చేపించేసిన తర్వాత మనము జుట్టును కానీ వెంటనే అల్లేసి వేసేయకూడదండి, బాగా తడి ఆర్పుకోవాలన్నమాట. తడి లేకుండా ఆర్పుకున్న తర్వాతనే మనం జుట్టు అనేది వేసుకోవాలి. నేను వచ్చేసి మొత్తం తడి అంతా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా క్లిప్ పెట్టేశానండి. ఇంకా కొంచెం తడి ఉందనేసి జుట్టు మొత్తం ఆరిన తర్వాతనే జడ అనేది వేస్తాను. లోపల కొంచెం తడి ఉందంటే మనకి తలనొప్పి కానీ అనిపిస్తుందండి ఆ తడి వల్ల. ఆయిల్ కానీ పెట్టేటప్పుడు బాగా పెట్టుకోవాలండి. ఏదో లైట్గా పెట్టుకునేసి మనకి మంచిగా జుట్టు పెరిగిపోవాలి, పెట్టిన వెంటనే జుట్టు బాగా నల్లగా పొడవుగా ఒత్తుగా వచ్చేయాలంటే రాదనమాట, కొంచెం టైం పడుతుంది. ఆయిల్ పెట్టినప్పుడు స్కాల్ప్ మొత్తం అంతా బాగా మసాజ్ చేసామంటే రక్త ప్రసరణ అనేది బాగా జరిగి జుట్టు ఆరోగ్యంగా ఉంటుందండి. ఈసారి జుట్టు కొంచెం కింద కట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే పెరిగేది పైనే, కాకపోతే కింద ఎందుకు కట్ చేస్తున్నా అంటే చిట్లిపోయి ఉంటాయి. అలాంటి ఎంటుకలు ఉన్నాయంటే మళ్ళీ మనకి జుట్టు విరిగిపోతా వస్తుందండి. అలా చిట్లిపోయిన జుట్టు వరకు కట్ చేసేయాలన్నమాట. అలా కట్ చేసామంటే మంచిగా ఉంటుంది జుట్టు. కానీ మీరు ఎవరైనా ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవాలంటే నా ఛానల్లో ఫుల్ వీడియో ఉంది చూడండి. ఆయిల్ని చేసుకోలేని వాళ్ళ కోసం వాట్సాప్ నెంబర్ కామెంట్ బాక్స్లో ఇస్తానండి, ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Okay friends, thank you for watching.